అమ్మరాండి నా సెలియలారే నా సెలియలారే తల్లి. అట్లా దాదులతో నా సెలియలతో నా వెంట తీసినాది ఆ దేవా. గోవింద కానగా మానులు పుట్టే తల్లి కబురులు నాటారే మాయన్న గారే దేవా. గోవింద యాపమానులే కుట్టే తల్లి ఎత్తులు నాటారే మాయన్న గారే తల్లి. అట్లా మత్తి మానులే కుట్టే తల్లి మంచే కట్టారు మాయన్న గారే దేవా. అమ్మా చెలియామని, ఇప్పుడైనా బంగారు గుడిసె వెన్న కూడా తీసుకొని మా తల్లిగారు చెప్పిన విధంగా జొన్న చేను అంత గోల్దమ్మా తల్లి. అలాగేనమ్మా. గోవిందా లక్ష్మయ్యాటి పువ్వుల రామ రెక్కల విరిగేసా మా బాల. అట్లా అడుగుపోయాటి గువ్వల రామ అట్లా పక్కన పోయా గువ్వల రామ రెక్కల విరిగేసా మా బాల. అమ్మా చెలియామని, ఇలా తొలుతు గువ్వలు పొడము లేదు కావన కాస్త జోరుగా తొలినాకని అలాగ వెళ్తాయి చూద్దాం తల్లి. లక్ష్మయ్యాటి గువ్వల రామ రెక్కల విరిగేసా. అమ్మా చెలియామని, ఎంత తొల్లగన గోలు పొడము లేదు. అదిగో అక్కడ పక్క చిరుగా గువ్వలు మేసిన మడిగిరలు అన్నెలోగనగా తల్లి. అది నా తల్లిదండ్రులు చూస్తే నన్ను కొడతారో తిడతారో కావనా గువ్వలు మేసిన మడిగ చిన్నగా కోసి వాదిలేద్దామమ్మా. గువ్వల మేసిన మోటి కర్రాలు కనులారా చూసి బాలాసిన్నమ్మ.
అట్లా మోటి కొడవేలి మచ్చు కొడవేలి తన చేత బట్టి తన మేసిన మోటి కర్రలు తల్లి కోసినాది. అట్లా కోసిన కర్రలు బాతలేసాడే బాలా సిన్నమ్మ హరిభక్తురాలే. అట్లా చిన్న చిన్నగా పిల్లరా మాతానే చిల్చినది బాలా. అమ్మా చిరియామణి, అక్కడ ఇరుపుడుములుగా చెడబిడ్డలుగా తీసుకొని ఆటపాటడు సమయమన ఆ తురుపు భాగాన్ని చుడగారు వస్తున్నారు, చూద్దామమ్మా.
దేవుడు మొదలేటి కదిరి కోవిలే విడిచినాడురా గణమద్దిలేటి దేవుడు మొదలేటి. జొన్నసానికి వద్దుకొచ్చరా గణమద్దిలేటి దేవుడు మొదలే. హౌరౌరా, నా చెల్లెలు చిన్నమ్మ తన అన్న వేసిన జనసేన వద్దకు కావిళ్ళ వెళ్ళింది కదా. అయినా వారి అన్నగారి పైన ఎంత ప్రేమ భక్తి విశ్వాసం ఉండదు. ఇప్పుడే పోయి తెలుసుకుని వద్దాం. కాకపోతే ఇలాగే పోతే మంచి మీద ఉండే చిన్నమ్మ గుర్తు పడుతుందని మారు వేషమే వేసినాడు రా గణమద్దిలేటి ఆ దేవుడు మొదలేటి. గొర్రెల వాడు వేషమేసరా గణమద్దిలేటి ఆ దేవుడు కమ్మిడి పొంత భుజాన వేస గణమద్దిలేటి ఆ దేవుడు మొదలేటి. కోడి కత్తి రా చేత పట్టరా గణమద్దిలేటి ఆ దేవుడు మొదలేటి. అప్పుడు ఆ మద్దిలేటి స్వామి మారు వేషము కావిచ్చుకుని ముందర మున్నూరు గోవుల కావించినాడు గణమద్దిలేటి. పక్కన పదినూరు గొర్రెల కావించినాడు గణమద్దిలేటి. జన్ను శానికే తోలినాడురా గణమద్దిలేటి దేవుడు మొదలేటి.
ముందర మున్నూరు గోవులు, పక్కన పదినూరు గొర్రెలు కావిచ్చుకుని ఆ చిన్నమ్మ తల జనసేనకి ఆ గోవులు మేకలు ఎగదోలాడు. అయినా ఆ జనసేన పంటని ఆ గోవులు మేకలు తొక్కి పాడు చేస్తున్నా గాని మంచి మీద ఉండే చిన్నమ్మ కన్నెత్తు కూడా చూడలేదు కదా. అప్పుడు మద్దిలేటి స్వామికి కోపం వచ్చి నిండు గోవునే పట్టినాడురా గణమద్దిలేటి దేవుడు. పక్కన పక్కన పగలగొట్టేరా గణమద్దిలేటి దేవుడు. కొట్టి కొట్టి కోదండ వేసరా గణమద్దిలేటి దేవుడు.
ఓ పసాల బాల కొట్టతన్నయ్యా అన్నా నిండి గోగిని కొడితే గాన చాలా పాపములే. ఓ ఓయా ఓలన్నా అన్నా గోగు చేసిన నేరమలేమో నాతో తెలపన్నా. ఓయా ఓలన్నా గోవింద బంగారు పైటో హట్టమేసానే. అవలన్నయ్యా, ఈ నిండు గోగు ఏ పాపములు చేసిందని ఇలా కొడుతున్నావు అవలన్న గారు? ఇలాంటి గోళ్ళ కొట్టగా గోహత్య, నాలాంటి స్త్రీలు కొట్టగా స్త్రీహత్య. ఈ గోగు చేసిన పాపమేమో అలాగే తెలపండి అవలన్నయ్యా.
కాదమ్మా చెల్లెలా, మీ అన్న వేసిన జొన్నసేన పంటని ఆ గోవులు మేకలు తొక్కి పాడు చేస్తున్నాయి కదా.
అన్నయ్యా. అవునన్నయ్యా.
నీ తల్లిదండ్రులు వస్తే నిన్నేమి అనరేమమ్మా?
అవలన్నగారు, ఆ కదిరికోళ్ళ మన్నగారు సేమాన ఉన్నా కానీ ఈ జొన్న పంట పెట్టింది పెట్టినట్టే అంతా అలాగే ఉంటుందన్నయ్యా.
అయినా ఆ మంచి మీద కూర్చొని నీవు చేస్తున్న పనిపాటలేమమ్మా చెల్లెలా?
అన్నయ్యా, అక్కడ ఇరుపనులుగా చిన్న బిడ్డలుగా తీసుకొని చిన్నగా జొన్న పిల్ల చిలకల బండి తయారు చేసుకున్నానన్నయ్యా.
పేరుకి జొన్న బండి చిలకల బండే కానీ బండిలో మనిషికి వచ్చుంటే బండి నిలుస్తుందేమమ్మా.
మా అన్నగారిని వేడుకున్నా కానీ అలాగే ఉంటుందన్నయ్యా.
మాట మాటకి మా అన్నగారు మా అన్నగారు అంటుండవు, మీ అన్నగారు అంత సత్యవంతులా?
అవునా వాళ్ళన్నయ్యా?
అయితే ఒక్కసారి పిలవమ్మా చూద్దాం.
అలాగే అన్నయ్యా. అబ్బయ్యా మీ అబయ్యా అలుక మానవయ్యా, అభయ మీ అభయ అలుక మానవయ్య, పాలింపరావయ్య ఓ రంగయ్య, మమ్ము దీవించరావయ్య ఓ రంగయ్య. రామ అవతారమున రావణి వదయించినవు, రామ అవతారమున రావణి వదయించినవు, సీతమ్మన శరణుంచి విడిపించిన దేవ, సీతమ్మన శరణుంచి విడిపించిన దేవ, రావా దయ గుణవా మర వినవా ఓ రంగయ్య. అభయ మీ అభయ అలుక మానవయ్య, పాలింపరావయ్య ఓ రంగయ్య, మమ్ము దీవించరావయ్య ఓ రంగయ్య. కృష్ణ అవతారమున కమసిని వదయించినవు, కృష్ణ అవతారమున కమసిని వదయించినవు, దేవకి వస దేవులని కాపాడిన దేవ, దేవకి వస దేవులని కాపాడిన దేవ, రావా దయ గుణవా మర వినవా ఓ రంగయ్య. అభయ మీయవయ్య అలుక మానవయ్య, పాలింపరావయ్య ఓ రంగయ్య, మమ్ము దీవించరావయ్య ఓ రంగయ్య. గోవింద అన్నరారా నా దేవుడరావా మాయన్నలారా, మాయన్నలారా. స్వామి భక్తురాలయ్యో మాటల విని పరుగున రావన్నా మాయన్నలారా.
స్వామి నిజమగా నిన్ను నమ్మినానన్నా హరణీలాభరణ శ్రీ వెంకటేశ. గోవింద నారాయణ వైకుంఠవాస. అవలన్నయ్యా,
ఎక్కడమ్మా మీ అన్నగారు?
మా అన్నగారు ఈ సమయమందునైనా ఈ చోటుకి రాలేకపోయారన్నయ్యా.
అయితే ఒక్కసారి ఆ మంచి దిగ వచ్చి ఆ గోవుల మేకలు ఒక్కసారి కావాలంటమ్మా.
దిగవచ్చి అలాగే
ఈ గొర్రెల వాడ సత్యమేంటో చూపిస్తాను.
అలాగే అన్నయ్యా.
జన్న పెండ్ల చిలకల్లా బండి స్వామి కావించ గణమద్దిలేటి మట్టి ఎత్తుకో మాను ఎత్తుకు ప్రాణాలే పోతే గణమద్దిలేటి గల్లు గల్లు నా మేవుతున్నది చిలకల్లా బండి ఆ వేళలోన వారు వారు శనివారము నాడు ఒక్క పొత్తులతో నా భక్తురాల. అవునమ్మా, పాలుగొండ పదహారు వీధులు మెరవన పోవమ్మ నా ముద్దు చెల్లెల.